ప్రవేశపెడుతున్నాం.
ఈ తీర్మానం ఈ తీర్మానం ఆమోదించబడుతున్నది.
నిత్యం కరువు కాటకాలతో, కక్షలు కార్పణ్యాలతో అట్టుడికిపోయేటువంటి పశ్చిమ ప్రాంతాలైనటువంటి మా కటారకొండ, చిట్యాల ఈ ప్రాంతాలకు సంబంధించి ఒక తక్కువ ఖర్చుతో, చాలా అతి తక్కువ ఖర్చుతో, అంటే ఇప్పుడు ఖమ్మం చెరువు లాగా అతి తక్కువ ఖర్చుతో ఎక్కువ నీటిని నిల్వ చేసే తిమ్మమ్మ వంకకు ఒక చిన్న చెరువును నిర్మాణం చేస్తే చాలా మటుకు వేల ఎకరాల్లో పంటల సాగుకు అనుకూలంగా ఉందంటూ ఈ విధంగా ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది.
ఈ తీర్మానాన్ని ఆమోదించబడుతున్నది.
వెల్దుర్తి మండలంలో పారిశ్రామిక అభివృద్ధి కొరకు అన్న ఇంతకుముందుకు పెద్దలు చెప్పినట్టుగా వెల్దుర్తి మండలాన్ని పారిశ్రామిక మండలంగా అభివృద్ధి చేయడానికి అన్ని వసతులు ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లాలని మన మండ మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారిని కోరుతూ ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది.
ఈ తీర్మానం ఆమోదించబడుతున్నది.
వెల్దుర్తి పట్టణంలో తీవ్రమైనటువంటి ట్రాఫిక్ ను నివారించుటకు రోడ్డు వెడల్పు కార్యక్రమం చేపట్టవలసిందిగా తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది.
ఈ తీర్మానాన్ని ఆమోదించబడుతున్నది.
వెల్దుర్తి మండలం నందలి చెరువులన్నింటిని కూడా హంద్రీనీవా నదులతో, నదీ నీళ్లతో కలుపు నింపాలని చెప్పేసి ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది.
ఈ తీర్మానాన్ని ఆమోదించబడుతున్నది.
ఇందు మూలంగా నేను తెలియజేసేది ఏమంటే, మా ప్రియతమ ఎమ్మెల్యే గారు గౌరవనీయులు మొట్టమొదటి కానుకగా కృష్ణగిరి మండలం ఎస్కే నబీ సాహెబ్ గారికి పత్తికొండ మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి ఇచ్చినందుకు వారికి సర్వదా కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ అంటేనే పాటలో రాసినట్లుగా ప్రాణాలను సైతం దారపోసి ప్రజల గుండెల్లో పార్టీని నిలబెట్టినటువంటి కార్యకర్తలు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి ప్రదాత. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చాలా మంది కార్యకర్తలు కొంత అసమ్మతితో ఉన్నారు. కాలం ఏం మించిపోలేదు, ఇంకా నాలుగు సంవత్సరాలుంది. మన యువ ఎమ్మెల్యే గారు ప్రతి కార్యకర్తకు న్యాయం చేస్తారని చెప్పేసి ఆశతో ఉన్నాం అందరం కూడా. మరి ఇదే పేరున్నటువంటి వెల్దుర్తి మండలం గుండ్లపాడు అనే విలేజ్ లో చంద్రయ్య అనే కార్యకర్తను నువ్వు జై జగన్ అంటావా లేదా అని చెప్పేసి, జై జగన్ అంటే నీ గొంతు కొయ్యమంటే కూడా అతను మాత్రం జై తెలుగుదేశం, జై చంద్రబాబు అని ఆ రోజు ప్రాణాలు అర్పించినారు.
అందుకే ఆ చంద్రయ్య గారి కుమారునికి ఈరోజు ప్రభుత్వ ఉద్యోగాన్ని ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు సుముఖంగా ఉన్నారంటే కార్యకర్తలందరూ కూడా దీని గురించి ఆలోచన చేయండి. త్యాగాలు చేసిన ప్రతి కార్యకర్త కూడా ప్రత్యేక స్థానం తెలుగుదేశం పార్టీలో ఉంటుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పార్టీ కంటే ఎక్కువగా కూడా ఇది ఒక కర్మాగారం అని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నా. ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి ఒకప్పుడు మన కర్మాగారంలో తయారైన వాడే. తర్వాత మాజీ కేసీఆర్ చంద్రశేఖరరావు కూడా ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ కర్మాగారంలో తయారైనటువంటి ఒక సురకత్తి. అందుకే దేశవ్యాప్తంగా కూడా తెలుగుదేశం అంటే ఎక్కడికైనా వేరే రాష్ట్రాల్లో ఆటోలో పోతూ ఉంటే మీది ఏ రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్ అంటే ఓ చంద్రబాబు నాయుడు గారు అని అంటారు. రాష్ట్రానికే కాదు దేశానికి దిక్సూచిగా నిలబడినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున మహిళా మనులందరికీ కూడా, ఎందుకంటే తెలుగుదేశం వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు విచిత్రమైనటువంటి రేట్లు పెంచి అందరినీ మందుబాబులందరినీ ఆరోగ్యాలు చెడగొడితే కూడా మహిళా మనులు దాన్ని గ్రహించి విస్తృతంగా వాళ్ళు ఓట్లు వేసి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి తేవడానికి వాళ్ళు కృషి చేసినారు. వాళ్ళందరికీ కూడా వేదిక మీద నుంచి నమస్కారాలు. ఈ ఈ కార్యక్రమంలో పోలీసు వారికి, పత్రికా విలేకరులకు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.